హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ వైవై కళాకారుల టీవీ. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. ఈ వీడియో సైదాపూర్లో తీసుకొచ్చినాం, ఒకే రోజు రామాయణం. ఈ వీడియో చూసి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, గ్రూప్లలో షేర్ చేయండి, మాకు సహకరించండి. ఫ్రెండ్స్, ఈ సైదాపూర్ వాళ్ళందరూ లైక్ చేయండి.
రామచంద్ర మహారాజ్కి.
జై.
మగువలందరూ కొని ఆడగనే మగువను మండోదరినమ్మా.
మగువలందరూ కొనియాడగనే మగువలు మండోదరినమ్మా.
మగువలందరూ కొని ఆడగనే మగువను మండోదరినమ్మా.
మగువలందరూ మనియాడగనే
రమాన సూరుని ముద్దు భార్యను నామము మండోదరినమ్మా.
రవాణసూరుని ముద్దుల భార్యను నామం మండోదరినమ్మా.
రమాన సూరుని ముద్దు భార్యను నామము మండోదరినమ్మా.
రవాణసూరుని ముద్దుల భార్యను నామము మండోదరినమ్మా.
ఇంద్రమింద్ర తేజేంద్రుల గెలిచిన ఇంద్రజిత్తు నా పెద్ద కుమారుడు.
ఇంద్ర ఇంద్ర దేవేంద్రుల గెలిచిన ఇంద్రజిత్తు నా పెద్ద కుమారుడు.
ఇంద్రమింద్ర తేజేంద్రుల గెలిచిన ఇంద్రజిత్తు నా పెద్ద కుమారుడు.
ఇంద్ర ఇంద్ర దేవేంద్రుల గెలిచిన ఇంద్రజిత్తు నా పెద్ద కుమారుడు.
లక్షల మందిని శిక్షించిన అక్షయుడు నా చిన్న కుమారుడు.
లక్షల మందిని యతమణించిన అజేయుడు నా చిన్న కుమారుడు.
లక్షల మందిని శిక్షించిన అక్షయుడు నా చిన్ని కుమారుడు.
లక్షల మందిని హతమార్చిన అజేయుడు నా చిన్న కుమారుడు.
కుంభకరుణ విభీషణ మతి మంతుల నా మరుతుల తెలియా.
కరుణ విభీషణ మతిమంతులు నా మరుదులు.
కుంభకరుణ విభీషణ మతి మంతులు నా మరుదుల తెలియ. ధరణి వెలసిన సైదపురములో హరిపాదములే నమ్మితిగా.
ధరణి వెలిసిన
ధరణి వెలసిన సైదపురములో హరిపాదములే నమ్మితిగా.
ధరణి వెలసిన కైకపురంలో హరిపాదములే నమ్మితిరా.
మగువలందరూ గొరి ఆడగనే మండోదరినమ్మా.
మగు అమ్మా.
అబ్బాయి,
అమ్మ మీ పేరు?
నా పేరు మండోదరి.
మండోదరి. మీకు కొడుకులకు బిడ్డలు ఉన్నారు?
కొడుకులు ఇద్దరు కొడుకులు.
ఇద్దరు కొడుకులు. ఏం పేరమ్మా?
పెద్దోని పేరు, పెద్ద కొడుకు పేరు
పెద్ద కుమారుని పేరు ఇంద్రజిత్తు,
ఇంద్రజిత్తు, చిన్నోని పేరు అక్షయుడు.
చిన్న కుమారుని పేరు అక్షయుడు,
అక్షయుడు. నా భర్త పేరు రహమాన సూర్యుడు, రామణ బ్రహ్మ.
మీ భర్త పేరు రావణ బ్రహ్మ. లంకాపురి పట్టణం పరిపాలించు రావణ రాజేంద్రుడు.
లఖనాపురి పట్టణం వెళ్ళేటి రాజు మా భర్తలు.
ఇప్పుడు మీ భర్త దగ్గరికి వెళ్తారా?
మా భర్త బతికి పోదామా.
ఓకే.
ప్రాణేశానికి ఇదే వందనములు.
ఓ చెలియా, ఆ రాముడు నరుడు నా చెల్లని ఇంత హీనత్వం చేసినాడు. ఇప్పుడే నేను పోయి ఆ సీతను దేవిని తీసుకొచ్చేదాన్ని.
అంటాడు అంటాడు అను తీసుకొస్తావా సీతని? శ్రీ రాజా రామచంద్ర మహారాజ్కి వలదయ్యో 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 ప్రాణేశ,
హే బాలమణి,
వలదయ్యో
వలదయ్యో వలదయ్యో వలదయ్యో ప్రాణేశ,
వలదయ్యో వలదయ్యో
నలనాక్షిని భార్య సీత నాతినిటకు దేవలదు,
నలనాచుని భార్య సీత నాది నిటకు దేవలదు.
నలనాక్షిని భార్య సీత నాతినిటకు దేవలదు,
నలనాచుని భార్య సీత నాది నిటకు దేవలదు.
నాతినిటకు దేవలదు.
నాది నిటకు దేవలదు.
స్వామి, ఆ నలనాక్షి భార్య సీతను తేవలదు వలదు.
బలో శంకర్ మహారాజ్కి. వలదు వలదని నీవు పలుమారు బలికేవు,
వలదు వలదని నీవు పలుమారు పలికేవు.
వలదు వలదని నీవు పలుమారు బలికేవు.
వలదు వలదు అని పలుమారు పలికేవు.
ఆ బలుడవు రాఘవుని పరతినిటకు తెచ్చదాను,
బలుడవు రాఘవుని పనితినిటు తెచ్చెదను.
బలుడవు రాఘవుని పరతినిటకు తెచ్చదాను,
బలుడవు రాఘవుని పనితినిటకు తెచ్చెదను.
పరతినిటకు తెచ్చదాను.
పనితినిటకు తెచ్చెదను.
హే బామ, వలదు వలదని నువ్వు పలుమారు పలుకుతుంటివి.
తెస్తావా?
ఈ క్షణంలో పోయి నేను ఆ సీతను తెచ్చాను చూడము.
ఆ పనతిని తెచ్చియు అది దుఃఖ పడదావు,
ఆ పనతిని తెచ్చి అతి దుఃఖపడదావు.
ఆ పనతిని తెచ్చియు అది దుఃఖ పడదావు.
ఆ పనతిని తెచ్చి అతి దుఃఖపడదావు.
గతి ఏమో తెలియావు గానవు నీ కరువంబు,
గతి ఏమో తెలియదు గానముని కర్మంబు.
గతి ఏమో తెలియావు గానవు నీ కరువంబు,
గతి ఏమో తెలియదు గానముని కర్మంబు.
గానవు నీ కరవంబు.
గానముని కర్మంబు.
స్వామి విన్నావా?
హే బామ, అడ్డంబో వాకులు వలదని పలికేవు,
అడ్డంబు వద్దానే పలికేవు.
అడ్డంబో వాకులు వద్దని పలికేవు.
అడ్డము వద్దులు వద్దానే పలికేవు.
వద్దు చేయక పమ్మి రద్దీ చేయకు పమ్మి,
రద్దు చేయకు సొమ్మి వద్దు చీక పొమ్మి.
రద్దు చేయక పమ్మి.
వద్దు చీక పొమ్మి.
హే బాలామణి, వలదు వలదని నాకు అడ్డంపు వాకులు పలుకుతుంటివి. ఈ క్షణంలో పోయి తెచ్చదు.
తెస్తావా?
ఈ క్షణంలో
స్థిరమైన కల్పపురి పురమందు వెలసిన,
స్థిరమైన కల్పపురి పురమందు వెలసిన,
స్థిరమైన కల్పపురి పురమందు వెలసిన
స్థిరమైన కల్పపురి పురమందు వెలసిన
హరిభక్త కృష్ణాతి ఆత్మాలో నేలుమయ్య,
హరిభక్త కృష్ణ
హరిభక్త కృష్ణాసిని ఆత్మాలో నేలుమయ్య,
హరిభక్తి కృష్ణ ఆత్మలో దలుచుమయ్య,
ఆత్మాలో ఏలుమయ్య.
ఆత్మలో
విన్నా
రోషకర్ మహారాజు ఎన్నూట అరవై నాలుగు యుగముల ఉన్నది పరమాయువు నాకు.
ఎన్నో అరవై నాలుగు యుగములయున్నది పరవాయువు నాకు.
ఎన్నాళ్ళను పిల్ల వింతలేదన్నడు భయమే ఇక నాకు.
నూట అరవై నాలుగు యుగములయున్నది పరవాయువు నాకు.
ఎన్నాళ్ళను విన్న వింతలేదన్నడు భయం ఇక నాకు.
నిన్నేలాయను విన్న వించలేదెప్పుడు భయమేలని నాకు.
ఎప్పుడు భయమే ఇక నాకు.
ఎప్పుడు భయమేలని నాకు.
హే బలమని ఎన్ని రోజులు ఇంత విన్న వింతలేదు, ఏ నాటికి నాకు భయం లేదు.
చెప్తావా? సరే. ఉన్న ఫలమేమిటికో సత్యము ఎన్నటికైనా జడిపోదు,
ఉన్న ఫలం ఏమిటికో సత్యం ఎన్నటికైనా చెడిపోదు.
ఉన్న ఫలమేమిటికో సత్యము ఎన్నటికైనా జడిపోదు.
ఉన్న ఫలం ఏమిటికో సత్యం ఎన్నటికైనా చెడిపోదు.
చూపులు గేగల గొంతంత
చెవిలిడినంతనమేవని గోవులు చూపులు పొదగులు ఎంతంత.
గల
చెవిలిడినంతనమేవని గోవులు చూపులు పొదగులు ఎంతంతైనను.
చెవులిడినే తరి మేగులు గోగులు చూపులు పదవులు గింతెంతవు కదా,
మేమన్న గోవులు చెవిలిడినంతనమేవని గోవులు చెవులు ఎంతంతైనా.
ఇంతింతవు కదా. ఆ పరమాత్ముని భార్యను తేవలదు.
ఎలాంటిగా తెచ్చి చూచుతాను బాలా.
అది
రే మారి సైట్ రమ్ము.
రే మారితే సుబాబులా ఎటు రండు.
రావణ రాజేంద్ర చెప్పండి, పంచవటి తీరాన రామలక్ష్మణులు ఉన్నారట.
పంచ పంచవంటి తీరంపులను మాయలేడి అవతారం పెట్టి ఆ రాముల వారు సీతను వేరు వేరుగా చేయవాడు.
కానీ రాజమైపోయాడు.
పోయి మాయలేడి అవతారం పెట్టి ఆ సీతను నీ మాయ చూపించుము. అప్పుడు ఆ క్షణంలో పోయి మాయలేడి అవతారం పెట్టి పోవాలి నువ్వు.
ఓ బలో శివశంకర్ భగవానికి. మాయలేడి నై మైమల్లు జోడి నై మైమల్లు జోపెద.
మాయలేడి మహిమలు చూపెద,
జయముగ రాముల నాది కడకు బల్,
జయముడ రాముల దాసి కడకు బల్,
జయముగ రాముల నాది బడకు బల్,
జయముడ రాముల దాసి కడకు బల్,
రాముల వారికి నయమున చేరద,
రాముల వారికి నామయ చూపెద,
రావణ యాజ్ఞ జరయమున చేరద,
రాముల ఆజ్ఞకులయ్యన బోయద,
రాముల వారికి నామై మలుబల్,
రాముల వారికి నామయ చూపెద,
కనక వజ్రములు కలిగిన వన్నెదు,
కనక వజ్రము కలిగిన వన్నెలు,
కనక వజ్రములు కలిగిన వన్నెదు,
కనక వజ్రములు కలిగిన వన్నెలు,
వినయంబుగనేనిప్పుడే జూజద,
వినయమ్ముగనే ఇప్పుడే చూసద,
వినయంబుగనేనిప్పుడే జూజద,
వినయమ్ముగనే ఇప్పుడే చూసద,
ధరణు వెలసిన కల్పకురి హరి,
కల్పగుడి హరి,
మాయలేడినై మైమలు చూపెద.
మాయలేడినై మహిమలు చూపెద.
జై రజా రామచంద్ర భగవానికి.
జై
నాదా ఆ లేడీ చూడు మేము తొందర.
రాజా రామచంద్ర మహారాజుకి.
జై.
సోడుము నాదా ఆ సొగసగు బంగారు లేవి కావలె నాదా,
ఆ సొగసరు బంగారు లేడి కావలె నాదా,
ఆ సొగసగు బంగారు లేవి కావలె నాదా,
ఆ సొగసగు బంగారు లేడి కావలె నాదా,
వేడుకొందు దాన్ని నిటకు విడువక తెమ్మిక నాదా,
వేడుకొందు దానిని నినకు విడవక దెమ్మిక నాదా,
వేడుకొందు దాన్ని నిటకు విడువక తెమ్మిక నాదా,
వేడుకొందు దానిని తకు విడువక తెంపికనాదా
కడుమోదము తోడ పెంచి కాపాడు కొందు స్వామి,
తోడుము నాదా, ఆ సొగసగు బంగారు లేడి కావలె నాదా,
పెంచి కాపాడు
ఆ సొగసగు బంగారు లేడి కావలె నాదా.
ఆ సొగసగు బంగారు లేడి కావలె నాదా.
నాదా ఎంత అందముగా ఉన్నది ఆ యొక్క లేడీ నాకు కావాలను, దాన్ని తెచ్చి ఇచ్చినా నేను దానితో ఆడుకుందును కడుమోదము తోడ.
అరే మరి రూపాయి
ఓహో, ఆ లేడీని నీకు తెచ్చి మన పలుకుతున్నావా?
మరి తెచ్చిపెట్టలే ఏమి లేవా?
అవునవును.
ఎందుకే సీత ఆ మాయలేడి జాడలు మనకెందుకు సీత,
ఆ మాయలేడి జాడలు మనకెందుకు
ఆ మాయలేడి జాడలు మనకెందుకు సీత,
ఆ మాయలేడి జాడలు మనకెందుకే సీత,
ఇందు వదన రాక్షసులోజిలను కామరూపులై,
ఇందువదన
ఇందు వదన రాక్షసులోజిలను కామరూపులై,
ఇందువదన
మందమతులు నింద ఎదురు నా మాట వినుభుజాత.
మందమతులు నిల్లయతురు నామాట వినుము జాతం.
మందమతులు నింద ఎదురు నా మాట వినుభుజాత.
మందమతులు
నిల్లయతురు నామాట వినుము జాతం.
నా మాట వినుభుజాత.
వాటర్ వాటర్ ఇంకో కాదు తీసుకురా.
దేవి, ఇచ్చట మాయ రాక్షసాదములు ఎందరో వేషములు ధరించుకొని వచ్చేదారు. ఆ మాయలేడితో మనకి ఏమి పని?
వద్దిటు పలుక.
వలదు, నా మాట విను.
ఏమనుసున్నావు స్వామి?
మరి ఎట్లా కావాలి కదా ఇప్పుడు?
వద్దంటున్నావా?
అవును
సరే.
ఇప్పుడు ఉన్న ఉన్న
వద్దిటు పలుకాపు వల్లభ నా మాట వినుము, వద్దిటు పలుకా వల్లభ నా మాట వినుము, వద్దిటు పలుకా. బుద్ధి తీర్చకున్న కాని పోటి మాటలేల చెప్పి పొద్దు పొద్దున లేచి రద్ది చేయి సొంటి వేళ వల్లభ నా మాట వినుము, వద్దిటు పలుకా. నాదా స్వామి, భార్య కోరికలు భర్త తీర్చని సో మరి ఎవరు తీరుస్తారు?
దేవి.
ఇలాంటి మాటలు అనకు. ఎటువంటి నా కోరిక నువ్వు నెరవేర్చుము. కావాలే ఆ యొక్క బంగారు లేడీ.
ఓహో, భార్య కోరికలు భర్త తీర్చడు, ఇంకా ఎవరు తీర్చగలరని పలుకుతున్నావా?
మీరు తప్ప ఎవరు నెరవేరుస్తారు? ఆ అవును.
దిగులు ఏలనే ఓ మధువరణి కోర్కెది, దిగులు ఏలనే ఓ మధువరణి కోర్కెది, దిగులు ఏలనే. పొగడంపు సైదపూరి నగరంబున పొగడంపు కల్పగూరి నగరంబున నివసించిన భగవంతుని కృపగలుగు బంగారు లేడి.
దిగులు ఏలనే ఓ మగువరనే కోరిక బ్రహ్మకలేలనే.
ఓ మగువరణి కోర్కెది దిగులు ఏలనే.
ఓ మగువరనే
దేవి, ఆ మాయలేడిని తెమ్మని పలుకుతున్నావు, కానీ ఈ వనాంతరము లోపల ఎన్నో రాక్షసులు మారు వేషము దారులై వచ్చు.
ఆ స్వామి, మాయావులు. ఆహా,
వారి మాట నమ్మకుండా నా మాట నమ్మి అలాంటి పనులకు పోనివ్వకుండదు.
లేదు స్వామి, అది నాకు కావాలి, చాలా అందంగా ఉన్నది అది.
అట్లనా?
కావాలి. మరి భార్య కోరికలు భర్త తీర్చకపోతే మరెవరు తీరుస్తారు స్వామి?
అట్లనా సహోదరా లక్ష్మణ, లేరా లేరా లక్ష్మణ లేరా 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 లక్ష్మణ లేరా, అయ్యో నా తగువనుజాలేరా, అయ్యో నా తగువనుజాలేరా, లేడి బాయర మాయా మృగము, లేడి బాయర మాయా మృగము, పరి పరి విధముల పరిగెడుతున్న, పరి పరి విధముల పరిగెడుతున్నది,
నాన్న
అంపునలేడి మిట్టన రాములు, అంపునలేడి మిట్టన రాములు, పరి పరి విధముల పరిగెడుతున్న. సహోదరా లక్ష్మణ, లేడి వెంబడి నేను పోతున్నాడు. ఇచ్చట జానకిని కాపాడవలెను. ఇచ్చట మాయ రాక్షసాదములు ఎన్నో వేషములు ధరించుకొని వచ్చారు. ఎవరి మాట నమ్మకుండా నేను వచ్చే వరకు జానకిని కాపాడు. బాణము బట్టల లేడిని బాణము బట్టల లేడిని బాణము బట్టల లేడిని
కాదు కాదు వేరే.
ఎందులకేగవు ఎచ్చట దాగవు, ఎందులకేగవు ఎచ్చట దాగవు, పొందుగా నిల్లిపుడందుల పొందుగా నిల్లిపుడందుల
నాకు రాలే.
సరళ బాణము సత్వరంపున,
మంచి కళాకారులు, కళాకారులు, మంచి కళాకారులు.
సరళ బాణము సత్వరంపున, విడిచి తిరి పొడు పుడమి పైన, విడిచి తిరి పొడు పుడమి పైనదో, పడ్డది లేడి
ఆ లక్ష్మణ లక్ష్మణ
చూసితివా లక్ష్మణ, మీ అన్నయ్య గారు ఏదో ఆపదల పాలై లక్ష్మణ లక్ష్మణ అని కేకలు వీడుస్తున్నాడు, నీకు వినిపించిందా? ఎంత ఆపదలో ఉన్నాడో. పోవాలే లక్ష్మణ, పోయి రమ్ము.
సీత, నిన్ను ఒంటరిగా విడిచి
పొమ్ము లక్ష్మణ.
చెప్పండి లక్ష్మణ.
నేను నిన్ను ఒంటరి
విలుసుంటివా లక్ష్మణ? మీ అన్నయ్య గారు ఏదో ఆపదల పాలై కేకలు వీడుస్తున్నాడు లక్ష్మణ లక్ష్మణ, ఎంతో ఆపదల పడి ఉన్నాడు, కావున మీరు పోయిరండి.
నిన్ను ఒంటరిగా విడిచిపెట్టుటకు నాకు అనుమతి లేదు, కావున నువ్వు పోలేను నేను.
సరే
వత్తయ్య నేను పోయి వత్తయ్య పోయి.
లక్ష్మణ. పొమ్ము లక్ష్మణ లేలెమ్ము లక్ష్మణ స్వామి, పొమ్ము లక్ష్మణ లేలెమ్ము లక్ష్మణ స్వామి, పొమ్ము లక్ష్మణ. రమ్మని రాములు పిలిసెను నిన్ను లక్ష్మణ స్వామి, రమ్మని రాములు పిలిసెను నిన్ను లక్ష్మణ స్వామి. పొమ్ము లక్ష్మణ లేలెమ్ము లక్ష్మణ స్వామి, పొమ్ము లక్ష్మణ. లక్ష్మణ, మీ అన్నయ్య గారు ఏదో ఆపదల పాలై ఉన్నాడు, పోయి రండి.
దిగులు చేలనే సీత భ్రమతలేలనే మాత, దిగులు చేలనే సీత భ్రమతలేలనే మాత, దిగులు చేలనే మాయలడిని చంపవచ్చు అన్నరాములు సీత, మాయలడిని చంపవచ్చు అన్నరాములు సీత, అన్నరాములు సీత.
ఆహా, ఏమంటివి లక్ష్మణ?
ఆ తల్లి, మా నగరణ శ్రీరామచంద్రుడు ఆ మాయలడిని చంపి మళ్ళీ ఇచ్చడికే రాగలడు.
అంతేనా? సరే. ఏల బిలిసెనో సిక్కులేమి గలిగెనో రామ, ఏల బిలిసెనో సిక్కు లేమి గలిగెనో రామ, పిలిసెనో సిగ్గు, జాలమేల చేసేదావు వెళ్ళు లక్ష్మణ నీవు, జాలమేల చేసేదావు వెళ్ళు లక్ష్మణ నీవు, వెళ్ళు లక్ష్మణ నీవు. లక్ష్మణ, ఎందులకై పిలిచెను? ఆలస్యంబు చేయకుండా నువ్వు వెళ్ళుమయ్యా.
మాయలేడితో జనిన అన్నరాములు సీత, మాయలేడితో జనిన
అన్నరాము సీత మాయలేని తోజనిన,
అన్నరాములు సీత మాయలేడితో
అన్నరాము సీత మాయలేని తోజనిన,
మోసపుచ్చ మాయలేడి రామచంద్రుని సీత, మోసపుచ్చ మాయలేడి రామచంద్రుని సీత,
మోసముచ్చమాయలేని రామచంద్రుని
సీత రామచంద్రుని సీత.
రామచంద్రుని సీత.
ఆ తల్లి,
ఏమంటివి అయ్యా?
మా అన్నగారైన శ్రీరామచంద్రుణ్ణి ఆ మాయలేడి మోసం చేశాను, కావున నేను ఇక్కడికి పోలేను.
సరే. రాక్షసావళి సేత రాపు కలిగెనో రామ, రాక్షసావళి సేత రాపు కలిగెనో రామ, రాక్షసావళి సేత మోక్షగుండ శౌరికైన మొక్కు లక్ష్మణ నీవు, మోక్షగుండ శౌరికైన మొక్కు లక్ష్మణ నీవు, మొక్కు లక్ష్మణ నీవు. సరే లక్ష్మణ,
లేవా? అబ్బా ఎట్లా
ఆ రాక్షసులతో ఏ బాధల ఆపదల పడి ఉన్నాడో ఆ యొక్క భగవంతుని స్మరించుకుంటూ మీ అన్నయ్య జాడకి వెళ్ళిపోమ్మయ్యా.
రూపాయి చాయ్ లేకున్నా మంచిగా మంచిగా చాయ్ లేకున్నా మంచిగా మంచిగా ఇయ్యారా?
అంతే.
కనుక అడిగి మళ్ళీ
తల్లి,
ఆ
మళ్ళీ రెండు క్యాన్లు తెమ్మను.
నిన్ను వదిలిపెట్టి ఎలుటకు రామచంద్రుని ఆజ్ఞ లేదు, కావున నేను పోలేను.
లక్ష్మణ, ఒక్క మాట,
ఆ
కాదా?
నీ మ మీ అన్నయ్య మీ నీ మనంబుల ఏదో ఒకటి వికల్పము ఆలోచించి ఉన్నావు. మీ అన్నయ్య చనిపోయిన తరువాత సర్వరాజ్యము నేలుకుంటున్నాని నీ మనమున తలంచుకుంటివా?
తెప్పియాలి.
తల్లి, ఇంత కఠినమైన వాక్కులు పలుకుతుంటివా?
మరి మీ అన్నయ్య ఆపదలో ఉన్నాడంటే పోతలేవు కదా.
తల్లి, ఇటు మీరు రాకు, ఇటు మీరి రాకు సుమ్మది గిరిని దాటకమ్మ.
ఇటు మీరే రాకు సుమ్మై గిరిని దాటకమ్మ.
ఇటు మీరి రాకు సుమ్మది గిరిని దాటకమ్మ.
ఇటు మీరే రాకు సుమ్మై గిరిని దాటకమ్మ.
ఇతట నుండు భూమి జాత పోదు నమ్మ జనక మాత.
ఇతడనుండు భూమి జాత పోదురమ్మ జనక మాత.
ఇతడ నుండు భూమి జాత పోదు నమ్మ జనక మాత.
ఇతడనుండు భూమి జాత పోదురమ్మ జనక మాత.
తెలివి నుండు భూమి సుత కపట మౌని లోకమాత.
తెలివి నుండు భూమి సుత కపటమౌన లోకమాత.
కపట మౌని లోకమాత.
కపటమౌన లోకమాత.
ఏ సీత, నేను గిరిగిచ్చి పోతున్నాడను. నేను అత్యంతలకు గిరి దాటి పోకూడదు. ఆ రామచంద్రుని ఆజ్ఞ లేదు.
ఈ గిరి
కావున నీవు ఇక్కడనే ఉండగలవు,
ఈ గిరి దాటి నేను ఎటు పోవలదు.
పోలదు.
సరే లక్ష్మణ, మీరు అను ఆజ్ఞ ప్రకారము ఈ గిరి లోపలనే ఉంటాను, నేను ఇక ఎటు పోను.
ఎట్లా?